చిన్నారుల చదువుకు తాళం. పంజాగుట్ట ప్రతాప్ నగర్లో వివాదం. 1982 నుండి పేద చిన్నారులకు ఉచితంగా చదువు చెబుతున్న సుశీలాదేవి మెమోరియల్ ట్రస్ట్. స్థానికంగా ఉన్న జీహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్లో ఎల్కేజీ నుంచి 4వ తరగతి వరకు పాఠాలు. సీనియర్ జర్నలిస్ట్ వామన రావు ఆధ్వర్యంలో పేదలకు ఉచిత విద్య. 2018లో వామన్రావు మృతి చెందగా అమెరికాలో ఉండే కుమార్తె సహకారంతో నడుస్తున్న స్కూల్. కాగా కమిటీ హాల్లో స్కూల్ నడిపేందుకు వీలు లేదంటూ తాళాలు వేసిన బస్తీ కమిటీ నేతలు. దీంతో స్కూల్ బయట పిల్లలకు పాఠాలు. ఘటనా స్థలానికి చేరుకున్న పంజాగుట్ట పోలీసులు.
మెల్లగానే పోతమ్మా.